Vemulawada Shri Rajarajeshwara carpenters saves society సంఘ భవనంలోని శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు బోగోజీ ఆంజనేయులు చారి మాట్లాడుతూ ప్రపంచ సృష్టికి విశ్వకర్మ మూలమని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, vemulawada రూరల్ మండల అధ్యక్షులు చందన రవీందర్, గౌరవ అధ్యక్షులు దర్శనాల శంకరయ్య, సనుగుల నాగభూషణం, vemulawada దుర్గయ్య, కొత్తపల్లి శ్రీనివాస, దర్శనాల రాములు, సంకోజీ రామలింగం, vemulawada వీరాచారి, చందనం సతీష్, కాసర్ల కరుణాకర్, రాజూరి వెంకటాచారి, ఖమ్మంపల్లి వెంకటస్వామి, రాజు, శ్రీనివాస్, శ్రీరాములు, రమేష్, పూజారి, రాజూరి సత్తయ్య పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవానికి జై! విశ్వకర్మ జై! విశ్వకర్మ! జై! విశ్వకర్మ జై! విశ్వకర్మ! విశ్వకర్మ ఐక్యత! విశ్వకర్మ ఐక్యత!
జై విశ్వకర్మ భగవాన్ కి జై! బోలో విశ్వకర్మ భగవాన్ కి
విశ్వకర్మ ఐక్యత! విశ్వకర్మ ఐక్యత!
అనేది ఉంది.
శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కార్పెంటర్ సేవ్ సొసైటీ సభ్యులు, మండల అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు అందరూ హాజరవడం జరిగింది. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ఉంటూ ఐకమత్యంగా ఉంటూ మన సమస్యలు కూడా పరిష్కరించుకొని ముందుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన విశ్వకర్మ భగవాను సృష్టికి మూలకర్తమైనటువంటి మన విశ్వబ్రహ్మ భగవాన్ని ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. ఈ సెప్టెంబర్ 17వ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు సెలవు దినంగా ప్రకటించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరుగుతుంది. ఎందరో మేధావులు అటువంటి ఉన్నది. దీనికి సహకరించినటువంటి విశ్వబ్రహ్మణ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
vemulawada పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ సంఘ భవనంలోని అధ్యక్షులు శ్రీ బోగోజీ ఆంజనేయచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు విశ్వానికి సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ భగవాను యొక్క జయంత్యుత్సవంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బోలో విశ్వకర్మ భగవానికి.
విశ్వకర్మ జయంతిని ఉత్సవ పురస్కరించుకొని ఈరోజు రాజరాజేశ్వర సేవ్స్ సంఘ యొక్క భవనంలో ఈరోజు విశ్వకర్మ పూజలు నిర్వహించడం జరిగింది. విశ్వకర్మ సోదరులందరూ అటెండ్ అయ్యి యొక్క పూజలో పాల్గొని యొక్క స్వామి కృపకు పాత్రులైనారు. మా యొక్క విశ్వకర్మ భగవానుడు సృష్టికి మూలం కనుక ఈ ప్రపంచంలోనే ఏది తయారన్న విశ్వకర్మ చేతిలోనే ఉంది. విశ్వకర్మ లేని విశ్వంబు లేదు అని వేమన గారు ఎన్నడో చెప్పారు. కానీ విశ్వకర్మలందరూ అన్ని జాతుల కంటే వెనుకబడి ఉన్నాము. మా యొక్క జాతిని ఉద్ధరించడానికి ఏ భగవంతుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాము. మాకు విశ్వకర్మలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి మా యొక్క ఐక్యతను చాటాలని మేము మనసారా కోరుకుంటున్నాము. విశ్వకర్మ భగవానికి.